శ్రీమాత్రే నమః. నాకు అసలు ఎప్పటికీ కూడా లలితా సహస్రనామం రాదా, నేను ఎప్పటికీ లలితా సహస్రనామం చదవలేనా అని ఈ మధ్య కొన్ని ఇలాంటి ప్రశ్నలు ఎదురవుతున్నాయి. అసలు అలాంటి సందేహమే పెట్టుకోక్కర్లేదు. ఒక్కసారి మీరు అమ్మవారి దగ్గర కూర్చుని నాకు లలితా సహస్రనామం నేర్చుకోవాలని ఉందమ్మా, నాకు చక్కగా నేర్పించు నువ్వు గురుస్థానంలో కూర్చుని, లేదా నేర్పించగలిగిన వాళ్ళని పంపించు అని అమ్మవారిని వేడుకుంటే అదంతా అమ్మవారే చూసుకుంటారు. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, లలితా సహస్రనామం కావచ్చు, రామాయణం కావచ్చు, విష్ణు సహస్రనామం కావచ్చు, ఏదైనా సరే చాలా శ్రద్ధ, సాధన రెండూ లేకపోతే మనం ఎప్పటికీ నేర్చుకోలేము. అసలు మాకు లలితా సహస్రనామం చదవటం వస్తుందా, వచ్చిందా, మేము సరిగ్గా చదవగలుగుతున్నామా? ముందు ఈ విషయం మనం ఎవరికి వాళ్ళు పరిశీలించుకోవాలి. ఏం చేస్తే అది తెలుస్తుంది? ముందు మీరు ఒక 2-3 శ్లోకాలు లేదా ఒక ధ్యాన శ్లోకాలు 2 నుంచి కనీసం 3 శ్లోకాలు, అంటే నిజారుణ ప్రభాపూరమచ్చత్ బ్రహ్మాండ మండల ఈ ఇంతవరకు రికార్డ్ చేసుకుని మీరు ఎవరికైనా వచ్చిన వాళ్ళకి పంపించటం కానీ లేదా మీకు మీరు పరిశీలించుకోవటం కానీ చేస్తే తద్వారా మీకు లలితా సహస్రనామం చదవటం వస్తుందా లేదా అనేది మీకు అర్థమవుతుంది. మనం చివరిలో యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యత్ భవేత్ అని చదువుతాం. అంటే లలితా సహస్రనామం చదవటం మాకు వచ్చు అని అంటే చూసి చదివేస్తాము అని కాదు, ఎక్కడ ఆపాలి, ఏ నామం ఎలా పలకాలి, ఎక్కడ ఒత్తులున్నాయి, ఎక్కడ దీర్ఘాలున్నాయి, ఎక్కడ విసర్గ ఉంది, జిహ్వామూలీయం ఎక్కడ ఉంది, ఉపద్మానీయ సూత్రం ఎక్కడ పనిచేస్తుంది, అకార ప్రశ్లేష ఉన్న చోట ఎలా చదవాలి, మాత్ర అనే ఒక పదం వాడాం అంటే ఏకమాత్ర, ద్విమాత్ర, ఎంత సమయంలో దానిని పూర్తి చేయాలి అంటే ఒక రెప్పపాటు కాలంలోన, 2 రెప్పల పాటు కాలంలోన, ఇవి అన్నీ కూడా నేర్చుకుని తెలుసుకుని చదవటం ద్వారా అప్పుడు మనం పూర్తి ఫలితాలు పొందుతాం. అలా కాకుండా నాకు చదివేయటం వచ్చు అని పుస్తకం పట్టుకుని అమ్మవారు అంటే మళ్ళీ ఇక్కడ ఒక సందేహం ఏంటంటే, తప్పులు చదివినా అమ్మవారు ఏమనరట కదండి, లేదా తప్పులు చదివితే అమ్మవారు శిక్షిస్తారా? ఇవి రెండూ కూడా ప్రధానమైన సమస్యలు.
అసలు తప్పులు చదివితే అమ్మవారు శిక్షిస్తారా, తప్పులు చదివినా ఏమీ కాదా అండి? ఈ ధోరణితోనే, అంటే ఈ ఆలోచనతోనే మనం నేర్చుకోవడం ప్రారంభిస్తే, అంటే మనం ఏంటి ఆల్టర్నేటివ్ చూస్తున్నాము. పర్వాలేదు, తప్పు చదివినా పర్వాలేదేమో. ఒకసారి ఆలోచించండి, నిత్య జీవితంలో చేసే మనం ఎన్నో పనుల విషయంలో ఎంతో శ్రద్ధ పెడతాం కదా. అంతదాకా ఎందుకు, ఆధార్ కార్డులోనో లేకపోతే మీరు బ్యాంక్ చెక్ మీద సంతకం చేసినప్పుడు మీరు ఇంతకుముందు సంతకం చేసినట్టుగా కనుక సంతకం లేకపోతే మీ అకౌంట్లోంచి అమౌంట్ కూడా మీరు తీసుకోలేరు. సంతకం మ్యాచ్ అవ్వట్లేదండి అని చెప్తారు. ఆధార్ కార్డులో ఒక అక్షరం తేడా వచ్చినా కూడా ఒప్పుకోరు. మనం మన పేరు విషయంలో ఇంత పర్టికులర్గా ఉంటున్నప్పుడు అమ్మవారి నామాలు, అమ్మవారి స్తోత్రము, ఆ స్తోత్రం పఠించటం వల్ల మన కర్మలు తగ్గి మన కర్మలు నాశనమయ్యి మనకి జ్ఞానం వస్తుంది, మనం ఉద్ధరింపబడతాము, ప్రశాంతంగా ఉంటాము, శాంతి కలుగుతుంది, చుట్టూ ప్రకృతికి ఎంతో మేలు కలుగుతుంది అని చెప్తున్నప్పుడు మనము తప్పులు చదివినా పర్వాలేదా అండి అనే సంశయం మనకు వస్తుందంటే దాని అర్థం ఏంటి? మనకి లలితా సహస్రనామం పట్ల లేదా అమ్మవారి పట్ల లేదా ఏ స్తోత్రమైనా కానివ్వండి, ఆ స్తోత్రం పట్ల, ఆ దేవత లేదా దేవుడి పట్ల మనకి ఏమాత్రము శ్రద్ధ లేదు అనే కదా, అది అమర్యాద కదా. అలాంటప్పుడు మనకి వాటితో పని ఏమిటి? మనకి దేని మీద అయితే శ్రద్ధ లేదో ఆ పని చేయాల్సిన అవసరం ఏంటి? ఆ పని చేయటం బదులు సమయాన్ని సద్వినియోగం చేసుకుని వేరే ఉపయోగకరమైన పని చేయొచ్చు కదా. ఇన్ని సంవత్సరాల నుంచి, 20 ఏళ్ళ నుంచి చదువుతున్నాము, 30 ఏళ్ళ నుంచి చదువుతున్నాము, మాకు అంతా వచ్చు అని తప్పులు చదివే బదులు ఇంతమంది చెప్తున్నారు, ఇన్ని వేదికల మీద చెప్తున్నారు తప్పులు చదవకండి అని, ఎందుకు మనం ఒకసారి మనం సరిగ్గా చదువుతున్నామా లేదా అనేది మనం ఎందుకు ఒకసారి నిర్ధారణ చేసుకోకూడదు అన్న ఆలోచన మనకి వచ్చిన రోజున అక్కడి నుంచి మనం నేర్చుకోవడం ప్రారంభిస్తాం. మొట్టమొదట మనందరము చేయాల్సింది ఏంటంటే దోషాలు లేని పుస్తకం ఒకటి దగ్గర పెట్టుకుని, మళ్ళీ ఇందులో అంత తక్కువ పెట్టి కొనాలా అంత ఎక్కువ పెట్టి కొనాలా అని కాకుండా ఎన్నింటికో మనం ఖర్చు పెడుతున్నాం కాబట్టి తప్పులు లేకుండా ఉండే ఒక పుస్తకం దగ్గర పెట్టుకుని ఒక 5-6 శ్లోకాలు చదువుకుని ఎవరికైనా వచ్చిన వారికి ఆ శ్లోకాలు పంపించి మీరు ముందు అసలు సరిగ్గా చదువుతున్నారా లేదా అనేది మీరు తెలుసుకుని, మీరు చక్కగా చదువుతున్నారు, తప్పులేమీ లేవు అన్నప్పుడు వారి అనుమతి తీసుకుని, ఇలా మేము మొత్తం చదివి పంపిస్తామండి, మీరు ఒక్కసారి మాకు కరెక్షన్ చెప్తారా అని అడిగి వాళ్ళతో కరెక్షన్స్ చేయించుకుని అప్పుడు సాధన మొదలుపెట్టి వారు చెప్పిన కరెక్షన్స్ దృష్టిలో పెట్టుకుని వాటిని మళ్ళీ పునరావృతం కాకుండా జాగ్రత్తగా సాధన చేస్తే, శ్రద్ధగా సాధన చేస్తే 2 సంవత్సరాలలో లలితా సహస్రనామం తప్పులు చదవకుండా వచ్చేస్తుంది. అమ్మవారి అనుగ్రహము, మీ సాధన శ్రద్ధ ఉంటే ఇంకా తొందరగానే రావచ్చు. కానీ రోజుకు ఒక శ్లోకము లేదా 2 రోజులకు ఒక శ్లోకము, 3 రోజులకి ఒక శ్లోకము, ఈ శ్లోకంలో నాకు నిద్రలో లేపి అడిగినా కూడా నేను తప్పులు చదవను అని మీకు నమ్మకం కలిగిన రోజున వేరే శ్లోకానికి వెళ్ళండి. శ్రీమాత అని మొదలుపెట్టి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి అని కాకుండా శ్రీమాత శ్రీ మహారాజ్ఞి అని చదువుతూ చిదగ్నికుండ అని కాకుండా దేవకార్య అని కాకుండా చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత, ఎక్కడ ఒత్తులున్నాయి, ఎక్కడ పుల్లులున్నాయి, ఎక్కడ విసర్గలున్నాయి గమనించుకుంటూ నేర్చుకుంటే తప్పకుండా లలితా సహస్రనామం చదవటం వస్తుంది, అందరికీ వస్తుంది. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. మళ్ళీ చెప్తున్నాను, శ్రద్ధ, సాధనము, అమ్మవారి మీద అచంచలమైన భక్తి, విశ్వాసము ఇవి ఉంటే ఎవరికైనా సరే లలితా సహస్రనామము దోషాలు లేకుండా చదవటం తప్పకుండా వస్తుంది.